డ్రగ్స్ చాలా ఘోరంగా ఉందమ్మా. మీ చిన్నపిల్లలకి అర్థమవుతుంది కానీ పెద్దలు బాగా నేను చూస్తున్నా. ఎక్కువగా ఈ వ్యాపారస్తులు, గంజాయి వ్యాపారస్తులు అందరూ కూడా డబ్బుల కోసం అని చెప్పి ఆ ప్రయోగం మీ పిల్లల మీద చేస్తున్నారు. చాలా తప్పమ్మా, చాలా పెద్ద నేరం. అటువంటి వాళ్ళని జైల్లో కాదు పెట్టడం, నడిరోడ్డు మీద పీక తీసేవారు, గురి తీసేవారు. పిల్లల తాలూకు జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ చిన్న వయసులో, ఆ చిన్న వయసులో ఆ కుర్రోడు గంజాయి అలవాటైతే ఎందుకని పనికొస్తాడా? దేనికని పనికొస్తాడా? బాడీ అంతా నిర్వీర్యం అయిపోతుంది. సంసారానికి కూడా పనిచేయలేదు, తల్లిదండ్రులు కూడా ఉపయోగపడరు. దేనికి ఉపయోగపడతారు సమాజానికి? ఈ కుర్రోళ్ళకి అలవాటు చేస్తారు కొంతమంది. ఎందుకు చేస్తారంటే వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ డబ్బుల కోసం. అటువంటి వాళ్ళని ఇవాళ నేను అందుకే రోజు వారానికి ఒకసారి ప్రశ్న పెడతా ఉంటాను. అటువంటి వాళ్ళని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి కాదు, కాళ్ళు చేతులు తీసేవారు. కాళ్ళు చేతులు తీసేసి వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేశారు గవర్నమెంట్. ఏంటండి ఇది? ఎవరిచ్చాడండి మీకు అధికారం? హైదరాబాద్లో మన పేపర్లో చూశారు, మీరు టీవీలో కూడా చూడండి మీరు ఎవరైనా. ఆడపిల్లల హాస్టల్లో డ్రగ్స్ అమ్మా, ఆడపిల్లల హాస్టల్లో డ్రగ్స్. ఆడపిల్లలు ఫోటో వేశారు పేపర్లో, టీవీలో చూపించారు. హాస్టల్లో ఉంటారు పిల్లలు, వాళ్ళు డ్రగ్స్ అలవాటు పడిపోయి వరుసగా వరండా, అలాంటి వరండాలో ఒంటి మీద తెలివి లేకుండా వరుసగా పడుకున్నారు డ్రగ్స్ వల్ల ఆడపిల్లలు. ఆ జీవితాలు ఏమైపోతాయండి? దేనికి పడిపోతారండి వాళ్ళు? ఏమైంది? కుటుంబం ఏమైపోతుంది? ఇవన్నీ చాలా దారుణం. ఉక్కుపాదం వేసి నడపాల్సిన అవసరం ఉంది. ప్రెస్ వాళ్ళు కూడా దీన్ని పూర్తిగా రోజు ఏదో అయితే రాసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ గంజాయి ఏమైనా లేకుండా చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ.